ప్రతిరోజు ఆలయానికి వెళ్లే వాళ్ళని చూసి అరే పిచ్చివాళ్లారా, దేవుడే లేడ్రా అంటూ అడ్డదిడ్డంగా వాదించే ఒక నాస్తికుడు సడన్ గా ఒక రోజు దేవుడున్నాడు అంటూ ఆలయానికి రావడం మొదలుపెట్టాడు. ఎందుకో తెలుసా? ఒక రోజు ఒక నాస్తికుడు అడవిలో ఉన్న అందమైన ప్రకృతిని ఫోటోలు తీయడానికి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు అడవంతా తిరిగి కొన్ని ఫోటోలు తీశాడు. సాయంత్రానికల్లా అడవి నుంచి బయటపడాలని తిరుగు ప్రయాణం అయ్యాడు. అలా ఒక గంట సేపు నడిచిన తర్వాత తనకు అర్థమైంది తను దారి తప్పిపోయానని. అసలే అది అడవి మృగాలు తిరిగే సమయం. అయినా ధైర్యం తెచ్చుకొని మరో దారిలో ప్రయాణం సాగించాడు. ఆ దారిలో అతనికి ఒక పులి గాండ్రింపు వినిపించింది. ఒక్కసారిగా గుండాగినంత పని అయింది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. అడవిలో ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు పక్కన దాక్కుని తన స్నేహితులకి ఫోన్ చేసి అడవిలో తన ఉన్న లొకేషన్ పంపిద్దాం అనుకున్నాడు. కానీ అక్కడ సిగ్నల్ లేదు. అతనికి ఒక్కసారిగా భయం ఆవహించింది. తనకు తెలియకుండానే ఓరి భగవంతుడా, నాకేంటి ఈ పరీక్ష అంటూ సనిగాడు. వెంటనే తేరుకొని తనలో తనే, నా పిచ్చి కానీ భగవంతుడే లేడు, ఇంకా ఆయన వచ్చి నన్నేం కాపాడతాడు అని అనుకున్నాడు. అయినా తన మనసులో ఒక మూల ఒకసారి భగవంతుని కాపాడమని అడిగితే కాపాడతాడేమో, ఒకసారి కోరుకొని చూద్దాం అని అనుకున్నాడు. వెంటనే ఆ నాస్తికుడు తన రెండు చేతులు జోడించి తన మనసులో, ఓ నారాయణ, నువ్వే కనుక నిజంగా ఉంటే నాకు బయటకు వెళ్లే దారి చూపించి నన్ను రక్షించు అని మొక్కుకున్నాడు. అలా మొక్కిన వెంటనే తన పక్కన ఒక బాణం వచ్చి పడింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి ఒక గావుకేక వేశాడు ఆ నాస్తికుడు. ఆ చీకట్లో ఏం జరుగుతుందో తనకి అర్థం కాలేదు. అప్పుడే అక్కడికి ఒక వేటగాడు వచ్చి, ఓయ్, ఇటుపక్క ఒక తెల్లటి కుందేలు వచ్చింది, నువ్వేమైనా చూసావా అని అడుగుతాడు. ఆ మాటలకు ఆ నాస్తికుడు కంగారు పడి, నేను గంట నుంచి ఈ చెట్టు కిందే గుంటనక్కలా కూర్చున్నాను, ఇటువైపు ఏ కుందేలు రాలేదు అని చెప్తాడు. ఆ మాటలకు ఆ వేటగాడు ఆశ్చర్యంగా, నేను కూడా గంట సేపటి నుంచి ఆ కుందేలు కోసమే వెతుక్కుంటూ వస్తున్నాను, నేను ఎన్ని బాణాలు వేసినా అది తప్పించుకుని నీ వైపే వచ్చింది, ఇక్కడికి వచ్చి చూస్తే ఆ కుందేలు కనిపించడం లేదు, ఈ రోజు నా వేట వృధా అయింది అంటూ అడవి నుంచి ఇంటి దారి పట్టాడు ఆ వేటగాడు. అది చూసిన నాస్తికుడు వెంటనే, ఆగవయ్యా ఆగు, నేను ఈ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక ఇక్కడ కూర్చున్నాను, నన్ను నీతో పాటు తీసుకుని వెళ్తావా అంటూ దీనంగా అడిగాడు ఆ నాస్తికుడు. అందుకు ఆ వేటగాడు సరే అని చెప్పి అలా వెళ్తూ ఉన్న నాస్తికుడు ఆ వేటగాడితో మాటలు కలిపి అతనితో ఇలా అన్నాడు, నిజానికి నేను దేవుణ్ణి నమ్మను, కానీ ఈ అడవిలో మొదటిసారి భయం వేసినప్పుడు నన్ను కాపాడమని వేడుకున్నాను, కానీ ఆ దేవుడు వచ్చి నన్ను కాపాడలేదు, సాటి మనిషే నన్ను కాపాడాడు, నువ్వే దేవుడు కన్నా గొప్పవాడు అంటూ ఆ వేటగాడిని పొగిడాడు ఆ నాస్తికుడు. ఆ మాటలు విన్న వేటగాడు ఒక్క క్షణం ఆగి, ఏందయ్యా సామి, దేవుడు లేడంటావ్? మా మన్యంలో నన్ను మించిన వెలుకాడు లేడు, అలాంటిది రాముడికి మాయలేడి కనిపించినట్లు ఈ రోజు నాకు అలాంటి కుందేలు కనిపించింది. ఎలాంటి జంతువునైనా ఒకటి లేదా రెండు బాణాలతో నేల కొరికించగలను, అలాంటిది ఈ రోజు నాకు కనిపించిన కుందేలుకి ఎన్నో బాణాలతో కొట్టాను, అయినా ఒక్క బాణం కూడా దానికి తగలలేదు. నేనేంటి ఒక కుందేలు పట్టుకోలేకపోవడమేంటా అని పట్టుబట్టి దాని వెనకాల పరిగెట్టుకుంటూ వస్తే చివరికి నీ దగ్గర మాయమైపోయింది. ఇదంతా విష్ణువు లీల అంటాడా వేటగాడు. దానికా నాస్తికుడు, ఏంటి విష్ణులీలా? ఇదంతా విష్ణువే చేయించే బదులు ఆ విష్ణువే వచ్చి దారి చూపొచ్చు కదా అని నవ్వుతూ ప్రశ్నిస్తాడా నాస్తికుడు. అందుకా వేటగాడు, మీకు ఆకలేసినప్పుడు హోటల్కి వెళ్లి కూర్చుంటే అక్కడి సర్వర్లు వచ్చి మీకు వడ్డించి ఆకలి తీరుస్తారు, కానీ ఆ హోటల్ యజమాని వచ్చి మీకు సేవ చెయ్యడు కదా అని చెబుతూ ఆ నాస్తికుడు వెళ్లాల్సిన చోటుకి తన చూపుడు వేలుతో దారి చూపిస్తాడు ఆ వేటగాడు. ఆ వేటగాడికి ఏమైనా కొంచెం డబ్బులు ఇద్దామనుకుని వెనక్కి తిరిగి డబ్బులు ఇవ్వబోతూ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. అప్పటి వరకు అక్కడే ఉన్న వేటగాడు కనిపించలేదు. ఆ నాస్తికుడు గుండె ఒక్కసారిగా బరువెక్కింది. తన్నుకొస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక నన్ను రక్షించడం కోసం మాయా కుందేలుని సృష్టించుకొని నన్ను ఈ దట్టమైన అడవి నుంచి బయట పడేయడమే కాకుండా నాస్తికత్వం అనే మాయ నుంచి కూడా నన్ను బయటపడేసావు స్వామి అంటూ వేడుకున్నాడు. నువ్వు నారాయణుడువో నారాయణుడు పంపించిన దూతవో నీకే తెలియాలి నారాయణ అంటూ, ఇదంతా నిజంగా నేలేలే అంటూ ఇంటిదారి పట్టాడా నాస్తికుడు. కాదు కాదు, భక్తుడిగా మారిన నాస్తికుడు. మీరేమంటారు? దేవుడు ఉన్నారంటారా లేడంటారా?
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.